ఇప్పుడీ యువకుడి కథ ఒక పూర్తి వలయం తిప్పింది. ఇప్పటికి కొన్ని సంవత్సరాల క్రితం ఇతను సందేహాలతో నిండిన సాధారణ ఉద్యోగార్థి. ఇప్పుడు అదే వ్యక్తి ప్రొఫెషనల్స్ ముందు నిలబడి స్ఫూర్తిని పంచుతున్నాడు. తన వెనక ఉన్న స్క్రీన్ మీద ఒక చిన్న మాట, నీ ప్రయాణాన్ని నమ్ము. ఇవే మాటలు అప్పట్లో ఇతనికి చీకటి సమయంలో వెలుగు చూపించాయి. ఇప్పుడు అదే వెలుగు ఇంతమందికి మార్గదర్శకం అవుతోంది. ఒకప్పుడు అతడు ఉద్యోగం కోసం ఎదురుచూస్తూ, ఇంటర్వ్యూకి భయపడుతూ, తనలోన తనకు ఆత్మవిశ్వాసం పెంచుకునే ప్రయత్నంలో ఉండేవాడు. ఈరోజు ఆయనే Interview చేస్తున్నాడు. అమెజాన్, మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీల్లోకి వస్తున్న వాళ్లతో మాట్లాడే స్థాయికి ఎదిగాడు. ఒకే వ్యక్తి, ఒకే కథ, కానీ రెండు వైపుల పాత్రలు. సమయం మారుతుంది, అవకాశాలు కూడా వస్తాయి. ముఖ్యమైంది మారని మన స్థిర నమ్మకం. ఆ రోజుల్లో ఎవ్వరూ నమ్మలేదు అతని కలల్ని. కానీ నేడు అదే కల ఒక కంపెనీ రూపం తీసుకుంది. వెనక కనిపించే ఆ పేరు అతనే మొదలుపెట్టిన స్టార్టప్. ఇప్పుడు విజయాన్ని చాటే బహుమతి చేతిలో ఉంది. ఆకాశంలోకి ఎగిరే కంకణాలు లాగానే అతని కృషికి ప్రశంసల వర్షం కురుస్తోంది. ఇది ఒక్క అతనికోసం కాదు, కలల మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరికి ఇది ఓ చిహ్నం. విజయం సాధ్యమే. ఎప్పుడో ఇంటర్వ్యూల కోసం ఎదురుచూసిన అతను ఇప్పుడు ఎన్నో కంపెనీలు అతని కోసం ఎదురు చూస్తున్నాయి. చేతిలో ఆఫర్ లెటర్స్, ముఖంలో గౌరవం. అతను మాత్రం నిగర్వంతో, ధైర్యంగా నిలబడి ఉన్నాడు. ఇది కేవలం విజయగాథ కాదు. తనపై తనకు నమ్మకముంటే ప్రపంచం ఎలా మన వెంట వస్తుందో చూపించే సాక్ష్యం. కలలు నువ్వు నమ్మినప్పుడే ప్రపంచం నిన్ను గుర్తించుతుంది. ఒకప్పుడు చిన్నగానే మొదలైన కల ఇప్పుడు ఆకాశాన్నంటే స్థాయికి చేరింది. CEO ఛాంబర్లో, అతి ఉన్నత స్థాయిలో. విండో బయట కనిపించే నగరమే ఇప్పుడు అతని విజయంకి సాక్ష్యం. ల్యాప్టాప్ పక్కన ఫౌండర్ మరియు CEO అని మెరిసే నేమ్ ప్లేట్. ఇవి అతని ప్రయాణానికి గుర్తింపులే కాదు, గర్వచిహ్నాలు. నమ్మకం ఉంటే సాధ్యం అవుతుంది. కలలు నిజమవుతాయి. నీ దారిని నువ్వే తీర్చిదిద్దుకోగలవు. మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.